అనంతపురం జిల్లాలో ద్విచక్ర వాహనాలను దొంగిలించే ఆరు మంది వ్యక్తులను జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 25 లక్షల రూపాయలు విలువ చేసే 29 ద్విచక్ర వాహనాలు, ఒక ట్రాక్టర్ స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ అన్బురాజన్ వివరాలు వెల్లడించారు. అనంతపురం జిల్లాలో ఐదు మంది బృందంగా ఏర్పడి గత కొంతకాలంగా ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్నట్లు తెలుస్తుందన్నారు. వీరిలో ఇద్దరు మైనర్లు ఉన్నారన్నారు. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తామని చెప్పారు. వీరంతా దాదాపు 24 ద్విచక్ర వాహనాలను, ఒక ట్రాక్టర్ను దొంగిలించారన్నారు. అలాగే కళ్యాణదుర్గం ప్రాంతంలోనూ ఓ వ్యక్తి ఐదు ద్విచక్ర వాహనాలను దొంగిలించారని, దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన కళ్యాణదుర్గం పోలీసులు ఇతనిని పట్టుకున్నట్లు చెప్పారు. వీరందరినీ రిమాండ్కు పంపుతున్నట్లు ఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం. అనంతపురం పోలీస్ సిసిఎస్ టీమ్స్ వారు ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. టూ వీలర్ అఫెండర్ ఐదు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాటిలో ఇద్దరు జువెనైల్ కాబట్టి వాళ్ళిద్దరిని కూడా జువెనైల్ జస్టిస్ బోర్డుకి ఎదురుగా ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నాయి. మిగతా ముగ్గురు కూడా నరేష్, మహేందర్ అండ్ నాని అని అనంతపురం టౌన్కు సంబంధించిన వారే. వీళ్ళు ముగ్గురిని జ్యుడిషియల్ రిమాండ్ కోసం కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నాయి. వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 24 వెహికల్స్ అనంతపురం 1 టౌన్, 2 టౌన్, రాప్తాడు, అదేవిధంగా తాడిపత్రి టౌన్ ఇలాంటి ప్రాంతంలో దొంగతనం చేసిన వెహికల్స్ని రికవర్ చేసి ఈరోజు వీళ్ళని రిమాండ్ చేస్తూ, అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసే వెహికల్ని కూడా కోర్టు ద్వారా విక్టిమ్స్కి రిలీజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. Total value of the vehicle recovered చూసుకున్న 25 lakh worth of property has been recovered. 24 motor cycle, ఒక ఇది ఒక గ్యాంగ్కి సంబంధించిన రికవరీ. అదేవిధంగా కళ్యాణ్ దుర్గం పోలీస్ వారు ఎక్సలెంట్గా ఒక వర్క్ చేసి అక్కడ ఒక అఫెండర్ జానీ అనే వ్యక్తిని పట్టుకొని అతను స్వాధీనం నుంచి దాదాపు ఐదు వెహికల్స్ రికవర్ చేసి ఈరోజు అతన్ని రిమాండ్ చేస్తూ ఈ వెహికల్ని కోర్టుకు పెట్టడం జరుగుతున్నాయి. అందాజుగా టోటల్గా మనము అన్ని కలుపుకుంటే దాదాపు 29 వెహికల్స్ రికవరీ, ఒక ట్రాక్టర్, ఒక ట్రాలీ వర్త్ ఆఫ్ 25 ల్యాక్ రూపీస్కి రికవర్ చేసి ఈరోజు వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతున్నాయి. ఈ విషయంలో బాగా పనిచేసిన సిసిఎస్ టీం మరియు ఇతర స్టేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ సిబ్బందులతో సహా రివార్డు కూడా రాయడం జరుగుతుంది.